Hi hello నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మనం టీవీ వీక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున జరిగే పండగ, తెలుగు సంవత్సరాది. తెలుగు ప్రభుత్వాలు కూడా ప్రజలందరికీ కానుకలు అందిస్తూ ఉన్నాయి. ఆ కూటమి ప్రభుత్వం పల్లె కానుక పేరుతోటి ఉగాది కానుకను ప్రకటించింది. ఈ కొత్త సంవత్సరాది రాజకీయంగా ఎలా ఉండే అవకాశం ఉంది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇటు కూటమి ప్రభుత్వానికి కానీ అటు ప్రతిపక్ష వైసీపీ పార్టీ కానీ ఎలా ఉండే అవకాశం ఉంది అనేటువంటిది విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక సినీ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, మీకు కూడా.
ఏం సార్, కొత్త ఉగాది రాజకీయంగా ఎలా ఉండే అవకాశం ఉంది కొత్త సంవత్సరాది?
ముఖ్యంగా అండి, ఉగాది ముందు ప్రభావ నుంచి మనం చూసుకుంటే అక్షయ వరకు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరం. అది విశ్వావసునామ ఉగాది. అంటే మన చరిత్ర చెప్పే దాంట్లో మన పండగలు అన్నిట్లో ఏంటంటే మనం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి చాలామంది చెప్పుకున్నాం. నిజమైన సంవత్సరం ఎప్పుడంటే ఉగాదినే మనం
తొలి పండుగ,
తొలి పండగ. ఎందుకంటే రైతులకు కావచ్చు, తెలుగు ప్రజలకి ఉగాది పండుగ. నేను చెప్పినట్టుగా ప్రభవ నుంచి అరవై సంవత్సరాలు ఉంటాయి. ప్రభవ నుంచి మనం చూసుకుంటే అక్షయ వరకు ఇది ముప్పై తొమ్మిదవది. అంటే ఈ ముప్పై తొమ్మిదవ కూడా ఏంది మనకి చాలా పవిత్రంగా చేసుకునే పండగ. అది ఈ రోజున విశ్వావసునామ ఉగాదిగా మనం చేసుకుంటున్నాం. దానికి మనం టీవీ తరపున మీకు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇకపోతే గత ఐదు సంవత్సరాల్లో అనేక ఉగాదులు చేసుకున్నాం, కానీ ప్రజలకి ఆశించినట్టుగా ముందుకెళ్ళలేకపోయారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు పూర్తయి పదో నెలలో అడుగు పెడుతున్న సందర్భంలో
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ఉగాది
విశ్వావసునామ ఉగాదికి స్వాగతం పలకాలి, మంచి చెడులు చెప్పుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం ఎన్నో ఆశలతో ఆ ప్రభుత్వాన్ని కాదని ఈ ప్రభుత్వాన్ని ఎంచుకున్నందుకు వీళ్ళు ఆ దిశగా ముందుకెళ్తున్నారా లేదో కూడా మనం చెప్పుకోవాల్సింది. ఎందుకంటే మనకు అల్టిమేట్గా కార్తీక్ గారు మీకైనా నాకైనా ప్రేక్షక దేవుళ్ళే ముఖ్యం, ప్రజలే ముఖ్యం.
అంతే, ప్రజలే ముఖ్యం.
చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి. అంతా బాగుందనుకునేది పక్కన పెట్టి అంతా బాగుంది కార్తీక్ నీకు వీరుడు సూర్యుడు అంటే నీ గొయ్యి తవ్వుతున్నట్టే. కార్తీక్ గారు కొద్దిగా చిన్న లోపం ఉంది సెట్ చేసుకోమని మీరు చెప్పినా, మీరు చందు గారు ఈ లోపం చెప్పినా అది నిజమైన స్నేహితుడు లెక్క, నిజమైన శ్రేయోభిలాష లెక్క, అంతే కదండి. కాబట్టి మనం గత రెండు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం యొక్క అరాచకాలు కావచ్చు, అన్ని వ్యవస్థలు విఫలమైందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్ని దగ్గరగా చూసి ప్రజల్లో ఉన్నదే భావనే మనం చెప్పాం.
అవును,
మార్పు రావాలి, పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ గల వ్యక్తి వస్తే బాగుంటుంది అని అనుకున్నాం. ఆ దిశగానే కూటమి కట్టాడు ఆయన. కూటమి అక్కడ మోదీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యేటట్టు, ఇక్కడ చంద్రబాబు నాయుడు అయ్యేటట్టు చేశాడు. దాని ముందు అనేక వాగ్దానాలు ఇచ్చి చేశారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ఇరవై ఒక మంది ఎంపీలు. ఆ దిశగా పరిపాలన బాగుందా లేదనేది కూడా చూసుకోవాలి. రోడ్లు బాగైనాయి, ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు బాగా చేశారు, సంతోషం.
ఒకటో తారీఖు కల్లా పెంచిన పెన్షన్లు వస్తున్నాయి, చాలా సంతోషం. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, సంతోషం. ఎప్పుడూ నేను పూర్తి కాదనుకున్న అమరావతి పనులు స్టార్ట్ అయినాయి. బడ్జెట్లో పదిహేను వేల కోట్లు కేటాయించారు. రేపు మాపు ప్రధానమంత్రి మోదీ గారు వస్తున్నారు.
మనం కూడా పోలవరం చంద్రబాబు గారు వెళ్ళి గోదావరి పుష్కరాల లోపే కంప్లీట్ చేస్తామని కూడా చెప్పారు.
ఇంకోటి ఆంధ్రుల జీవనాడి పోలవరం రెండు వేల ఇరవై ఏడు డెడ్ లైన్ పెట్టారు, చాలా సంతోషం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అవన్నీ ప్లస్లు. దాంట్లో చేయలేని కూడా ఈ తొమ్మిది మాసాలు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు. అల్టిమేట్గా ప్రజలే దేవుళ్ళు నేను చెప్పినట్టు ఓటేసినప్పుడు సంక్షేమ మాట అభివృద్ధిని మరిచారని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని దించి నూట యాభై నుంచి పదకొండు సీట్లు పరిమితం చేసి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
అవును,
ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం రెండు మీ చేతిలో ఉన్నాయి. ఆ దిశగా వెళ్తుందా లేదా? ఫస్ట్ డే వన్ రోజే నాదెండ్ల మనోహర్ రూపేణ డే అండ్ నైట్ కష్టపడి అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు అక్రమంగా బియ్యం బంగ్లాదేశ్, ఆఫ్రికా కంట్రీకి ఇదవుతుందని ఎక్కడికక్కడ సీజ్ చేశారు. మరి సీజ్ చేసి ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? అంతే కదా కార్తీక్ గారు. నేను ఇప్పుడు అన్ని ఇప్పుడు అన్నీ ఎస్ ఎస్ అన్నీ మనం బాగుండే అని చెప్తుంటే మనల్ని కూడా కామెంట్ చేసి మనల్ని కూడా విమర్శిస్తున్నారు.
ద్వారంపూడి అరెస్ట్ కాలేదు, పేర్నాని అరెస్ట్ కాలేదు.
అదే సమయంలో ఏది జరగలేదు, ఏది చేయలేదు, ఎందుకు ప్రజలు ఎంత వ్యతిరేకత చెప్పాల్సిన బాధ్యత ఉంది. తొమ్మిది నెలలైనా ఎందుకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన అనుచరుల మీద యథేచ్ఛగా కాకినాడ పోర్టు కేంద్రంగా నలభై వేల కోట్ల రూపాయల బిజినెస్ జరిగితే ఎందుకు నిమ్మక నీరెత్తినట్టు చూస్తున్నారు? మీరు గోదావరిలో సీజ్ చేసింది కాదా? నిజం కాదా? తూనికల కొలతలు ఏమైనా మీరు సాక్షాత్తు మంత్రులు వెరిఫై చేసిన అరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనేది చాలా పెద్ద వైరల్
అయింది. పేర్ని నాని గారి భార్య గోడౌన్లో కూడా దొరికింది, కోర్టులో కేసుకొచ్చింది. ఇంత అధికారులు చేసినప్పుడు నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ తొమ్మిది నెలలు ఎందుకు చర్యలు తీసుకునేది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మనసులో ఉంది. కాబట్టి ఆ దిశగా ముందుకెళ్ళాలి. తర్వాత నేపాల్ బార్డర్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చంద్ర అయింది, ఎర్రచందనం దొరికిన లారీలు అన్నారు సాక్షాత్ అటవీ శాఖ మంత్రి. వాటి మీద ఇంకా చర్యలు తీసుకోవాలి. అంటే కాకపోతే ఎప్పుడు లేని విధంగా రెడ్ శాండిల్స్ దాదాపు పన్నెండు చోట్ల పట్టుకున్నారు. అంటే కట్టడి అనేది వేశారు. అదే సమయంలో సీజ్ the ship
కట్టడి ఉంది కానీ చర్యలు ఎక్కడ అనేది మీ పాయింట్.
సీజ్ the ship అన్న తర్వాత ఏం జరుగుతుంది కాకినాడ పోర్టులో? పోర్టు తెలియకుండా ఒక చేతుల నుంచి ఒక చేతులకు ఎట్లా మారినాయి? ఎందుకు కాకినాడ పోర్టులో అంటే ఇంత దేశవ్యాప్తంగా వీళ్ళు ప్రభావితం చేస్తున్నారా? దీని వెనక మాఫియా ఉందా? వీళ్ళ బెదిరింపులకి వీళ్ళు ఏమైనా లొంగుతున్నారా అనేది కూడా ప్రజల్లో ఉన్నది.
అవును,
అది కూడా సెట్ చేసుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి. మూడు, ఆరు గ్యారెంటీల ద్వారా అధికారంలో వచ్చినప్పుడు కార్తీక్ గారు ఆ దిశగా పూర్తయినాయా? రైతులకు ఇచ్చిన ఇంకా కాలా పూర్తిగా. తర్వాత ఉగాది నుంచి అన్నారు, మహిళకు ఉచిత బస్సు అన్నారు, మరి ఇంతవరకు లేదు. రేపు ఇస్తారో లేదో తెలియదు. తెలంగాణలో ఆల్రెడీ ఇచ్చారు, కర్ణాటకలో ఇచ్చారు. మరి ఆరు గ్యారెంటీల దర్శగా పూర్తిగా ముందుకెళ్తలేదు అనేది కూడా ప్రజల్లో ఉంది. అది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల జనసేన కార్యకర్తలు పట్టించుకోవట్లేదని ఉంది. అదే సమయంలో పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు సొంత నియోజకవర్గం వర్మ చేసే అరాచకాలకి జనసేన కార్యకర్తలు బలైపోతున్నారు. అక్కడ ఇన్ఛార్జి మీద కూడా దాడి చేసే పరిస్థితి ఉంది. అంటే ఇది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కట్టడేయలేకపోతున్నారు? ఈ కూటమి బాధ్యత మీది కాదా అనేది కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి సాక్షాత్తు ఈ కూటమి కట్టిన పవన్ కళ్యాణ్ నియోజకవర్గానికే ఇలా ఉంటే మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంది కార్తీక్ గారు?
మీరేమంటారు?
ఖచ్చితంగా కూటమి కలిసే ముందుకెళ్ళాలి.
కలిసి ముందుకెళ్ళాలి. వర్మ ఏంది? వర్మ అనే ఒక వ్యక్తే వ్యవస్థను లీడ్ చేస్తుంది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో వర్మ యొక్క ఇదేంటి పద్ద మాట్లాడితే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జి మీద కొట్టేది ఏంటండి? ఎవరిది? పిఠాపురం పెండెం దొరబాబు గారు లాంటి వైసీపీ నుంచి వచ్చిన నాయకుడే ఇరవై, ఆయన కూడా రెండుసార్లు అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఆయనే వదిలేసుకుని వచ్చినప్పుడు మరి
ఇది మీరు కూటమి వైపుగా ప్లస్లు మైనస్లు చెప్పారు, అంటే వైసీపీ వైపుగా
మీరు అదొకటి. తర్వాత వైసీపీ ఇప్పుడు కూడా అంటే ఉగాది పండగ తరపున అందరికీ ప్రజలకు తెలియాలి కదా అని ప్లస్లు మైనస్ ప్రజల్లో ఉన్నది. ఇకపోతే వైసీపీ ఇంకా మారలేదా అనే పరిస్థితి వచ్చింది. వీళ్ళు మారరా, we stand for Posani, వీళ్ళు మారరా, we stand for Posani అంటారు. అంటే పోసాని మాట్లాడే అసభ్య పదజాలాలకి మీరేమన్నా బ్రాండ్ అంబాసిడర్లా? మీరు ఆయన వైపు నుంచుంటారా? ఆయన జైలు జీవితం గడిపొచ్చాడు, ఇంకా కేసులు వెంటాడుతూ ఉన్నాయి. అంటే భావ ప్రకటన స్వేచ్ఛ, వ్యక్తిగత హననం చేయటం మంచిది కాదనేది అర్థమైపోయింది. ఇకపోతే వంశీ ఇంకా బెయిల్ ఇవ్వాల, లేకపోతే రేపు మాపు కొడాలి నాని అంటున్నారు. పెద్దిరెడ్డి అనేది తెలియక వాళ్ళేమో కొడాలినేమో హార్ట్ ఆపరేషన్ సీరియస్ అని చెప్పి ఆయన వెళ్ళాడు, ఓన్లీ గ్యాస్ ప్రాబ్లం వల్ల అని చెప్పి ఇంటికి పంపించారంట. పెద్దిరెడ్డి గారు బాత్రూంలో పడ్డారని చెబుతున్నారు. మరి రోజా రేపు మాపు
ఎవరిది only gas problem?
Gas problem అని చెప్పేసి నానిని కొడాలి నాని పంపించారు, హార్ట్ ప్రాబ్లం ఏం లేదని.
ఓకే, ఆ ప్రాబ్లం అనేది ఉట్టి ప్రచారం అంతే, రేపు అరెస్ట్ అయినప్పుడు చెప్పుకోవడానికి అంతే.
అదే సమయంలో పెద్దిరెడ్డి గారు బాత్రూంలో పడి ఇరిగిపోయింది అంటున్నారు. ఇక రేపు మాపు రోజా కూడా పడిపోయింది అంటున్నారు. ఇక్కడ అంబటి రాంబాబు కూడా పడిపోయారు అంటున్నారు. అంటే ఏంది ఇది? అంటే ఎవరైనా ఇష్టం వచ్చిన చట్టు మాట్లాడే ఆరోపణలు ఉన్న వ్యక్తులు ఎవరైనా ఒకటే. క్రీడా సామాగ్రిలో రోజా మీద ఆరోపణలు ఉన్నాయి, అంబటి రాంబాబు గారి ఆరోపణలు ఉన్నాయి, అదేవిధంగా కొడాలి నాని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. మరి వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? తీసుకోవాలి. అదే సమయంలో వీళ్ళని వెనకేసుకొచ్చే నాయకత్వం కింద స్థాయిలో ఎందుకు పదకొండు సీట్లకి పరిమితమైంది అని చెప్పి ఆలోచించుకొని క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. అంతే కదండి. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి విమర్శించేటప్పుడు మీ దగ్గర పది మంది ఎమ్మెల్యేలు కూడా మీరు ఎందుకు ఉండలేకపోతున్నారు? ఒక్కొక్క జిల్లా ఎందుకు తుడిచిపెట్టుకుపోతుంది? తొమ్మిది జిల్లాలకు సున్నాకి పరిమితం అయిపోయారు. నెల్లూరు ఖాళీ, ప్రకాశం కూడా రేపు ఇరవై మంది కార్పొరేటర్లు బాల్యం ద్వారా వచ్చారు. అంటే నాయకత్వం జగన్ మీద నమ్మకం లేకపోతే. తర్వాత తిరుపతి నుంచి ఆరుగురు కార్పొరేటర్లు అరణ్య శ్రీనివాసుల నేతృత్వంలో వచ్చారు. కట్ చేసుకుంటే విజయవాడ నుంచి వెళ్ళిపోతున్నారు, పాడేరు అడక అరకు నుంచి వెళ్ళిపోతున్నారు, రాయలసీమ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృత అపరాధం. కొంతమందినే ఒప్పుకోరు.
ఇంకా దాంట్లో కూడా వాళ్ళు చేసుకున్న ప్రచారం ఏందో తెలుసు సార్, ఇప్పుడు ఉన్నే నిలబెట్టుకున్నవి ఉంటాయి చూసారా, అవి నిలబెట్టుకున్న మేము గెలిచినాం అంటే ప్రజల ఓటుతో గెలిచినట్టు కాదు. అవి ఉన్న ఎంపీటీసీలు కొంతమంది కాపాడుకుంటాం వల్ల కొన్ని ఎంపీపీలు మళ్ళా గెలిస్తే అది గెలిచాం గెలిచామని వాళ్ళు చెప్పుకునే పని.
అవి ఎవరు ఎన్నుకున్నారు గెలిచినాయి? వాళ్ళయ్యే.
వాళ్ళే వాళ్ళ వాళ్ళు గెలిచారు.
వాళ్ళయ్య గెలిచి కూడా ఏదో గెలిచినట్టుగా లేలా రెడ్డి లాంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు. అది అది కరెక్ట్ కాదండి. ప్రజాక్షేత్రంలో మీరు ఎందుకు పదకొండు సీట్లు పరిమితమయ్యారు? మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎందుకు పోటీ చేయలేదు sir?
మొన్న పాత yes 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 yes
graduation election ఎందుకు పోటీ చేయలేదు?
ఇవన్నీ ఏంటంటే ప్రజలు చూస్తున్నారు. అంటే మీరు పోటీ చేస్తే గెలవాలనే ఉద్దేశంతో పోటీ పోటీ పెట్టల. కాబట్టి ఇక వాళ్ళలో రియలైజేషన్ సెక్షన్ ఏమాత్రం కనపట్ల. అదని చెప్పి మాకు ప్రతిపక్షమే లేదు కదా అసెంబ్లీలో అన్నట్టు ప్రజల వాణి వినిపించకపోతే వీళ్ళ మీద కూడా వ్యతిరేకత వస్తుంది. అది జనసేన అయినా బీజేపీ అయినా టీడీపీ అయినా. కాబట్టి వీళ్ళు కూడా అలర్ట్ అయ్యి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు విఫలమవుతున్నారు, అధికార యంత్రం పూర్తిగా సహకరించట్లేదా, లేకపోతే వైసీపీ వాసనలు ఇంకా పోలేదా అనేది కూడా వినపడుతుంది. కాబట్టి దీని మీద తక్షణం ఈ ఉగాది అనేది ఏంటంటే ఏమంటారు, మనకి ఏం కల్పిస్తారు, తీపి చేదు అన్ని జ్ఞాపకాలతో మిళితమై అది ఉగాది పచ్చడి తింటాం. అంటే జీవితంలో కష్టాలు సుఖాలు ఉంటాయి. జీవితం అనేది వడ్డించిన విస్తరు కదా, సుఖదుఖాల సంగమనే కదా. మరి ఈ పర్వదినానైనా ఆయా శాఖల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా మార్పు రావాలి. ఆ పార్టీని ప్రజల దగ్గరికి ఎందుకు లో ఇదైందో చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే సమయంలో కూటమిలో కూడా అది జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కలుపుకొని వెళ్ళాలి. అదే సమయంలో టీడీపీతో కలిసి వీళ్ళు వెళ్ళాలి. బీజేపీని కలుపుకుంటేనే కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ముగ్గురు మేమే హైరార్కి, మేం చెప్పిందే వినాలి అన్నట్టు ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో టీడీపీ వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఇది రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి ఇది ముఖ్యమంత్రిగా రాబోయే పదిహేను సంవత్సరాలు ఆయన ఉంటాడని చెప్పి ఈయన అంటున్నాడు. మరి నెక్స్ట్ ముఖ్యమంత్రి కావాలని జనసేన కార్యకర్తలు కోరుకుంటున్నారు. మరి అది అది కూడా క్లారిటీ అనేది అగమ్య గోచరంగా ఉంది. ఏమంటారు కార్తీక్ గారు, అవునా కదా? ఇప్పుడు ఎల్లప్పుడూ ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చేశారు, మా నాయకుడు అనుభవం ఉన్నది. రెండు వేల పంతొమ్మిది విడిగా పోటీ చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా చేశాడు. మళ్ళా ఎట్లా రాబోయే పదిహేను సంవత్సరాలు అనేది కూడా ఒక గందరగోళమైన పరిస్థితి ఉంది. కాబట్టి నామినేటెడ్ పోస్టులో నిన్న నలభై ఏడు మున్సిపల్ కార్పొరేషన్ ఈ మార్కెటింగ్ చైర్మన్స్లో ఈ ఓన్లీ ఎనిమిది మాత్రమే జనసేనకు వచ్చినాయి అనేది తీవ్ర అసంతృప్తి ఉంది. ఎనిమిది బీజేపీకి రెండు, నలభై ఏడులో ముప్పై ఏడు దాదాపు ఎనిమిది ఇళ్ళు తీసుకుంటే మిగతా అంతా వాళ్ళకే వచ్చినాయి. అది కూడా వన్ బై థర్డ్ పోస్టులు వస్తున్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆ దిశగా కూటమి వెళ్తలేదు. ఇది ప్రకటించింది టీడీపీ అని చెప్తున్నారు. టీడీపీ ప్రకటించిందా, కూటమి ప్రకటించిందా? ఏం చెప్పాలి చెప్పండి? టీడీపీ ఒక్కటే ప్రకటించే హక్కు ఉంటుందా?
కూటమి
కూటమి ప్రకటించాలి. కూటమి ప్రకటించినప్పుడు కూటమి మిత్రధర్మం ప్రకారం వీళ్ళకి సరైన ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ఇది వన్ ఇయర్ కాకముందే, ఏ ప్రభుత్వంలో అయినా రెండు సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది. ఇది వన్ ఇయర్ కాకముందే వ్యతిరేకత వస్తుంది. ఇది ఆదిలోనే తుంచేయకపోతే కూటమికి ఇబ్బందికరమైన పరిస్థితి.
యా, అన్నీ తీపి చెప్పారు, చేదు చెప్పారు. <laughs> Thank you sir.
అంతే కదండి.